నాకు కూడా ఈ ఇంట్లో స్థానం ఉంది, నాకు కూడా వం నాకు ఇష్టమైన వండుకొని తినే రైట్ ఉందని మా బాబు ఈరోజు మళ్ళీ ప్రూవ్ చేశాడు. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టం బాంబినో సేమియా. దాన్ని ఎలా చేస్తానో చూసేసేయండి మీరు కూడా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మన సేమియా బాంబినో సేమియాని బాగా ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. పసుపు కలర్లో ఉన్నది రే అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట. అప్పటి వరకు బాగా ఎంపుకున్న తర్వాత అది తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ బాండీలో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆలుపు గింజలు తర్వాత కరివేపాకు వేసేసుకొని అవి కూడా మంచిగా వేగుతూ ఉండాలి. అవి వేగిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు, కారం ఈ మూడు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకొని ఏమైనా ఉప్పు తక్కువ అయితే ఉప్పు వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనం మంచిగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ బ్యాంబినోని కొంచెం తీసుకొని ఇలా నోట్లో వేసుకుంటే పడా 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 సౌండ్ రావాలన్నమాట. నాకైతే ఇలాంటి అలవాట్లు బాగా ఉన్నాయి. పక్క నుంచి మా వాడు చూసి ఎందుకమ్మా అట్లా తింటున్నావు అంటే ఇంకా నీకు తెలియదు పోరా అని వాడిని చెప్పి మరీ నేను తింటున్నా. మొత్తానికి నీళ్లు తిరుగుతున్నప్పుడు ఏంటంటే సేమియా వేసుకొని మంచిగా కలుపుకొని సిమ్ములో పెట్టుకొని ఉడికించుకుంటే భలే పొల్లు పొల్లు అవుతుందండి. ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి. ఈరోజు నా చెల్లి పల్లవిది బర్త్డే అనమాట. Many more happy returns of the day Pallavi, may God bless you. నేనేం మర్చిపోలేదు, నేను నీవు చూడ నీ వీడియోస్ చూడకంటే ముందే నీకు విష్ చేసా. ఒకసారి కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడు. మొత్తానికైతే మన పొల్లు పొల్లు సేమియా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.